అమ్మా నేను ఇప్పుడు చేసే ఏంటంటమ్మా, కరోనా లాగా ఒకటి వస్తుంది కదా వైరస్, ఇప్పుడు వదిలేసారు, వస్తుంది. ఇదేంటిది చైనా నుంచి, చైనాలో ఎక్కువ పవర్ఫుల్గా ఉంది, ఇంకా మనకు లేదు, కొద్దిగా తగ్గింది. చిన్నపిల్లల్ని మాత్రం ముసలి కూడా కొద్ది జాగ్రత్తగా మీరు చూసుకుంటారు ఇక్కడి నుంచి అని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసింది రోజుకొకటి రోజుకొకటి తింటే అసలు అది దరిదాపుల్లో మనకు రాదు. అది రాకోకుండా ఉండడానికి నేను పెడుతున్నాను ఇప్పుడు. అది చూసుకొని మీరు అందరూ చేసుకొని మీ పిల్లలు మీరు కూడా బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నా కొడుకులకి అందరికీ ఎంత చెప్తానో చెప్తాను, మీ పిల్లలు జాగ్రత్త, ముసలి జాగ్రత్త, అంత జాగ్రత్త అని. ఇది నేను చేసేవి పవర్ఫుల్ పవర్ఫుల్ మందులు అటు అనమాట. అసలు ఏదైనా మన దరిదాపుల్లోకి రాకుండా ఉండాలి. అలా ఉండాలని మీరు కష్టపడాలి. కష్టపడి చేసుకుంటే మీకు పిల్లలు, మీరు, మీ అమ్మ నాన్న, భార్య భర్త అందరూ చల్లగా ఉంటారు. అది నా కోరిక. నాకు ఇచ్చే ఏంటంటే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి లైకులు ఇవ్వండి, సపోర్ట్గా ఇవ్వండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. ఇవి చేస్తే నేను ఎక్కడ ఏది జరుగుతుందో అది పెట్టి పెడతాను అనమాట. అది చూసి మీరు చేసుకోవాలి. చేసుకోకపోతే మీరు నా పక్కన లేరు కదా మీకు నేను ఇవ్వడానికి, లేకపోతే ఇచ్చేసేదాన్నే మరి చేసేదాన్ని నిన్ని. ఎందుకు మీరు ఎక్కడో ఉన్నారు, నేను ఎక్కడో ఉన్నాను, నేను చెప్పినవి చేసుకుంటారని నేను చెప్తున్నాను. అది
నువ్వులండి ఇప్పుడు మనం తీసుకున్నది. మనకి నువ్వుల్లో నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు అలా రెండు రకాలు ఉంటాయి. తెల్ల నువ్వులు మనం తీసుకున్నాము. మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకున్నది అయితే ఒక పావు కిలో తెల్ల నువ్వులు తీసుకున్నాము. ఇందులో ఏ, సి తప్ప మిగిలిన పోషకాలన్నీ ఇందులో మనకు ఉంటాయండి. ఇవి ఆరోగ్యానికి మేలు చేస్తాయండి. అంతేకాకుండా iron, zinc, protein, copper, magnesium, calcium కూడా. దాంతోపాటు మనకి ఇంకోటి ఉంటుందండి, విటమిన్ బి. ఆ లోపం అన్నది మనకు బాడీలో అస్సలు ఉండకూడదు. విటమిన్ బి కూడా ఇందులో ఉంటుంది. ఫ్యాటీ యాక్సిడెంట్స్ కూడా, యాసిడ్స్ కూడా కలిగిన నువ్వులు పుష్కలంగా మనకి, అంటే ఇవి 100 గ్రాములు మనం తీసుకున్నాం అనుకోండి, మన బాడీకి 1000 మిల్లీగ్రాముల కాల్షియం ఈజీగా మన బాడీలోకి ఒక రోజులో అందిపోద్ది అనమాట. అంటే ఎముకలు ఎంత గట్టిగా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. నువ్వుల ప్రభావం మామూలుగా కాదండి, చాలా బాగా ఉంటుంది. ఈ నువ్వులు మామూలుగా వేడి చేస్తుందని అంటారు కాబట్టి చలికాలంలో తింటే శరీరానికి శక్తి అన్నది బాగా ఇస్తుంది. దానికి తోడు ముఖ్యమైనది ఏంటంటే అసలు ఇప్పుడు మనకి కొత్తగా వైరస్ ఒకటి వస్తుంది కాబట్టి HMPV అని, ఆ వైరస్ అన్నది మనం ఆపాలి అంటే మన గేటు, మన ఇంటి ముందున్న గేటు కూడా టచ్ చేయకూడదు అనుకుంటే అంట ఇప్పుడు మనం ఇలా తయారు చేసుకొని తినాలని చాలామంది డాక్టర్స్ కూడా చెప్తున్నారండి సలహా మన భారత్లో. ఖచ్చితంగా మీరు ఇలా తయారు చేసుకొని మీరు పిల్లలు అందరూ తిన్నారంటే మీ గేటు కూడా టచ్ చేయడానికి భయపడుద్ది, అంత పవర్ అంట దీనికి. చాలా బాగుందండి. నువ్వులు పవర్ అని మనకు తెలుసు అందరికీ, ఇంకా ఎక్కువ ఇప్పుడు అది రాకుండా ఇమ్యూనిటీని బాగా పెంచుతుందంట. అందుకని మీరు ఏం చేస్తారంటే ఒక కప్పు, నేనైతే ఒక కప్పు తీసుకున్నాను తెల్ల నువ్వులు, ఒక కప్పు తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మిగిలిన నువ్వులు అలా ఉంచండి, మనకి ఈ నువ్వులు కూడా అవసరం, తర్వాత మనం వాడుకోవాలి. ఇప్పుడు కప్పు నువ్వులు తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు తాటి బెల్లం తీసుకోండి. బెల్లం వేరు, తాటి బెల్లం వేరు. తాటి బెల్లం అన్నది తినొచ్చండి, ఆరోగ్యానికి చాలా మంచిది, ఇమ్యూనిటీ బాగా పెంచుతుంది కూడా. మామూలు బెల్లం అన్నది కొంచెం తక్కువ తింటూ ఉంటారు, తాటి బెల్లం వేసుకోండి. ఒకవేళ లేకపోతే మామూలు బెల్లం వేసుకోండి. నువ్వులు ఎన్ని అయితే తీసుకున్నారో తాటి బెల్లం కూడా అంతే తీసుకోండి, కప్పు అయితే కప్పు. ఇప్పుడు వేస్తుంది డేట్స్ అండి. ఇవి అంటే ఖర్జూరం లోపల గింజ ఉంటుంది కదా, అది తీసేసేయండి. తీసేసి రెండు సరిపోతాయి, ఎక్కువ అవసరం లేదు. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిదండి ఖర్జూరం, డేట్స్ చాలామంది డైలీ కూడా తింటూ ఉంటారు, ఆరోగ్యానికి చాలా మంచిది. మనకి రక్తం తక్కువ ఉన్న వాళ్ళైతే తింటే ఆ రక్తం పడుతూ ఉంటుందన్నమాట, మెల్లిగా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ మూడు మిక్సీ పట్టుకొని తీసుకొని రండి. బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు ఉండ చుట్టుకోవాలి, లడ్డూలాగా చేసుకోండి. చాలా ఈజీగా లడ్డు అన్నది చుట్టేయచ్చండి, అస్సలు కష్టపడ అవసరం లేదు లడ్డు చుట్టడానికి. ఇలా లడ్డు చుట్టుకోండి. లడ్డు చుట్టుకున్న తర్వాత మనం పక్కన నువ్వులు పెట్టుకున్నాం కదా ఇందాక ప్లేట్లో, ఆ నువ్వులు చాలామంది ఏంటంటే ఉట్టి నువ్వులే రోజు కొద్దిగా తినేస్తూ ఉంటారు, గమనించి ఉండొచ్చు మీరు చాలామందిని కూడా. అలా తినాలి అనుకున్నప్పుడు ఈ లడ్డు అన్నది తీసి ఆ నువ్వుల్లో ముంచేసేయండి. ముంచేస్తే ఏమవుద్దంటే వాళ్ళకి అవి మనం బెల్లంలో అంటుకొని ఉండిపోతాయి కాబట్టి గింజలు కింద పడిపోవు. ఎంతైతే తీసుకుంటుందో ఆ లడ్డు అంత గింజలే తీసుకుంటాయి, ఎక్కువ తీసుకోదండి. ఇలా మనం నిల్వ చేసుకోవచ్చు. నిల్వ చేసుకొని అంటే ఇలా కావాలంటే ఇలా చేసుకోవచ్చు, లేదు మామూలు లడ్డుగా కావాలంటే మామూలు లడ్డుగా కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ నువ్వులు తీసుకోవడం వలన బీపీ, షుగర్ అన్నది కూడా కంట్రోల్ అవుద్దండి. ఆ తర్వాత అంటే షుగర్ ఉన్న వాళ్ళు బెల్లం తినకూడదు, అది ఒకటి చూసుకోండి. ఇలా మీరు తయారు చేసుకొని రోజు ఒకటి తింటే, అంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి ఇమ్యూనిటీ ఎక్కువ మనకి ఉండాలి కాబట్టి, కరోనా కన్నా పవర్ఫుల్ అని డాక్టర్స్ చెప్తున్నారు కాబట్టి ముందు జాగ్రత్తగా మన ఇంట్లో అది ప్రవేశించకుండా ఉండాలి అంటే ఇది తీసుకుంటే ఇది పెద్ద కష్టమేం కాదండి. ఈ రెండు మనకి చాలా అందుబాటులో తక్కువ రేటుకే దొరుకుతాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి అందరికీ ఈ వీడియో అనేది షేర్ చేయండి. చాలామంది డాక్టర్స్ కూడా ఇప్పుడు ఇదే చెప్తున్నారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి అందరికీ షేర్ చేయండి. షేర్ చేసి అలాగే లైక్ చేయండి. చూడండి, నేను అన్నీ కూడా అలా ఉండలు చుట్టేస్తున్నాను. చాలా ఈజీగా ఉండలన్న చుట్టుకోసి మనకి నిల్వ కూడా ఉంటాయి, పెద్ద ప్రమాదం ఏమో. అవి నిల్వ ఉన్నంత వరకు మనం ఉంచం. ఫస్ట్ మన ఇంట్లో ఒక ఐదుగురు నలుగురు ఉన్నారంటే వెంటనే అయిపోతాయండి 2 రోజుల్లో. చాలా ఈజీగా మళ్ళీ చేసేసుకోండి. అలా కనీసం మీరు ఒక 15 రోజులైనా తినడానికి ట్రై చేస్తే 15 రోజులకి మనకి ఇమ్యూనిటీ అనేది బాడీలో పెరుగుద్ది. పెరిగి మనం పెద్దగా భయపడిన అవసరం లేదండి. మనం మన చేతుల్లోనే ఉంటుందండి. పెద్దగా భయపడిపోయి హడావిడి చేసినా ఉపయోగం లేదు. ఇలాంటి ముందు జాగ్రత్తలు తీసుకుంటే ఆ భయం కంగారు పడకుండా జాగ్రత్తగా మనల్ని మనం కాపాడుకోవచ్చు. చూశారు కదా, నేను నువ్వులతో 3 చేశాను, మిగిలినవి ప్లెయిన్ చేశాను. ప్లెయిన్ అంటే అందులో కూడా నువ్వులు ఉన్నాయి. ఎలా ఇష్టపడితే అలా చేసుకోవచ్చు.
అలా చేసుకోండి. మీ పిల్లలు జాగ్రత్త, మీరు జాగ్రత్త, అందరూ జాగ్రత్తగా ఉండండి. ముందే నేను ఇది చూసి మీకు పంపిస్తాను.